Hi friends, ఈ భూమి మీద లాగానే ఈ అనంత విశ్వంలో కూడా ఇతర గ్రహాల మీద కూడా ప్రాణులు ఉన్నారని, వారు మనకన్నా తెలివైన వారని, వారే గ్రహాంతర వాసులని అంటూ ఉంటారు. వారు అప్పుడప్పుడు ఎగిరే పల్లాలు, ఎగిరే వస్తువుల ద్వారా భూమి మీదకు వస్తారని శాస్త్రవేత్తల నమ్మకం. గ్రహాంతర వాసులు ఉన్నారో లేదో చెప్పడానికి నేటి విజ్ఞాన శాస్త్రం వద్ద ఖచ్చితమైన ఆధారాలు లేవు. కానీ భూమి మీద ఉన్న పరిస్థితులు, పరిణామం మరెక్కడైనా సంభవించి ఉంటే ఆ గ్రహాల మీద కూడా జీవం ఆవిర్భావానికి అవకాశం లేకపోలేదు. ఈ జీవులు క్రమేణా పరిణామం చెంది ఉన్నత స్థాయి జీవులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. మన సౌరమండలంలో మరెక్కడా జీవం ఉన్న ఆనవాళ్లు లేవు. భూమికి సమీపంలో ఉన్న అంగారక గ్రహంపై జీవం ఉందో లేదో తెలుసుకోవడానికి పంపిన క్యూరియాసిటీ రోవర్ అక్కడికి చేరుకోవడానికి దాదాపు ఏడాది సమయం పట్టింది. సుమారు 20 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న కుజగ్రహం మీదకు వెళ్ళటానికి ఎంతకాలం పడితే ఎన్నో కాంతి సంవత్సరాల దూరంలో ఎక్కడెక్కడో ఉండే సౌర మండలాల్లోని గ్రహాల మీద పరిస్థితులు ఎలాంటివో తెలియచేయటానికి ఎన్నో వందల ఏళ్లు పడుతుంది. ఆయా గ్రహాల మీద గ్రహాంతర వాసులు ఎవరైనా ఉన్నా వాళ్ళు భూమి దగ్గరికి రావటానికి కూడా అంతే కాలం పడుతుంది. అయినా సరే ఇతర గ్రహాల్లో ఉండే మనుషులు ఎలా ఉంటారు? వారు మనతో మాట్లాడతారా? మనతో స్నేహం చేస్తారా? శత్రువులుగా ఉంటారా? వారు కూడా మనలాగే ప్రవర్తిస్తారా? ఇలాంటి ప్రశ్నలు ఎన్నో ఉంటాయి. అవతార్ సినిమా చూసే ఉంటారు. ఒక ధనవంతుడు మరింత డబ్బు సంపాదించేందుకు పాండారో గ్రహానికి ఎలా వెళ్తాడో మనం చూసాం. యునోప్టేనియం అనే ఒక ప్రత్యేక ఖనిజం కోసం ఏం చేస్తాడో కూడా చూసాం. అది ఒక కిలో 100 కోట్లు పలుకుతుంది. ఈ అనంత విశ్వంలో మనిషి ఒక్కడే బుద్ధిజీవి కాదు. మనలాంటి బుద్ధిజీవులు ఏదో ఒక గ్రహంలో ఉండే ఉంటారని, త్వరలోనే నిజమవుతుందనే విశ్వాసం చాలా మందిలో ఉంది. ఒకవేళ నిజంగా గ్రహాంతరవాసులు ఉండి ఉంటే వారితో మనకి భవిష్యత్తులో ఎలాంటి సంబంధాలుంటాయి? వారితో యుద్ధం జరిగితే ఆ యుద్ధంలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు? అవతార్ సినిమాలో అత్యాశ కలిగిన ఒక వ్యక్తి యునోప్టేనియం అనే లోహం కోసం అన్వేషణ మొదలు పెడతాడు. ఆ లోహం దొరుకుతుందని తెలిసి పాండోరా గ్రహానికి వెళ్తాడు. అక్కడ ఆ లోహం ఎక్కడ పడితే అక్కడ పుష్కలంగా దొరుకుతుంది. అయితే అక్కడ నావీ అనే ప్రజలు చాలా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. పైగా పాండోరా వాతావరణం మనుషులకు చాలా ప్రమాదకరంగా ఉంటుంది. అందుకే మనుషుల్ని డైరెక్ట్గా ఆ గ్రహం మీదకు పంపేందుకు అవకాశం ఉండదు. అందుకే కొంతమందిని ఒక ఛాంబర్లో ఉంచి వారిని గ్రహాంతర ప్రయాణానికి అనుకూలంగా మార్చి పాండోరా గ్రహానికి పంపుతారు. కొంతమంది నావీల స్థానంలో వీరిని పంపించి వారు కోరుకునే లోహాన్ని దొంగిలించాలని ఇక్కడ పథకం వేస్తారు. అయితే ఆ తర్వాత అక్కడ ఏం జరుగుతుందో మీరందరూ చూసే ఉంటారు. పాండోరా స్థానంలో భూమి గనక ఉంచి మనం ఆలోచిస్తే గ్రహాంతర వాసులకు భూమి మీద నుంచి తీసుకెళ్లేందుకు అంత విలువైనవి ఏం దొరుకుతాయి అంటే బంగారం అని ఏకైక సమాధానం చెప్పాల్సి ఉంటుంది. మనం చదువుకున్న బాబిలోనియా నాగరికతలో ప్రజలు పూజించిన దేవతలు మరెవరూ కాదు, గ్రహాంతరవాసులే అంటారు.
నిగురు అనే గ్రహం నుంచి వచ్చేవారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. బంగారం అన్వేషిస్తూ భూమి మీదకొచ్చి మనుషుల్ని అందుకోసం వాడుకున్నారని చెప్తారు. ఒకవేళ అలాంటి సందర్భమే ఎప్పుడు కూడా ఎదురైతే అందుకోసం రెండు రకాల అవకాశాలు మాత్రమే ఉన్నాయి. ఒకటి, ఆ గ్రహాంతర వాసుల శరీరాల్ని స్పేస్ షిప్లో దాచిపెట్టి వారి కాన్షియస్నెస్ని మనిషి రూపంలోకి ప్రవేశపెడతారు. రెండు, డైరెక్ట్గా వచ్చి భూమి మీద దాడి చేస్తారు. ఈ రెండు ఉదాహరణలు చూశాక దాడి చేస్తారనే ఆలోచన మనకి భయం కలిగిస్తుంది. ఏలియన్స్కి అయన్ చాలా అవసరమైన వస్తువు అనుకుందాం. వారుండే గ్రహం మీద అయన్ అంతగా దొరక్కపోతే వారు అయన్ ఎక్కడ దొరుకుతుందా అని వెతుక్కుంటూ భూమి మీదకు వస్తే భూమి మీద వారికి ఇనుము, అదే అయన్ కనిపించింది. వారు వెంటనే మన మధ్య మనలాగే తిరగటం మొదలు పెడతారు. ఇక్కడ దొరికే ఇనుముని తమ గ్రహానికి తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తారు. ఇలా జరిగితే కనుక ఇక మనం ఎవరిని నమ్మే పరిస్థితి ఉండదు. మన కళ్ల ముందు మనలాగే కనిపించే గ్రహాంతర వాసులు ఈవిల్ ఇన్ఫ్లేటర్ కావచ్చు. Biden, Vladimir Putin, Elon Musk లాంటి వాళ్ళని మనం గొప్పగా చూస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. అలాంటి వారు కూడా మనుషులే కాకపోవచ్చు. వారి దేహం ఎక్కడైనా ఛాంబర్లో బంధించబడి ఉండొచ్చు. వారి రూపం మాత్రమే ఇక్కడ ఉండి వారికి కావాల్సినంత సంపద తీసుకెళ్లేందుకు ప్లాన్ చేసి ఉండొచ్చు. పరిస్థితి ఎలా తయారవుతుందంటే మనకు జన్మనిచ్చిన తల్లి మీద కూడా నమ్మకం లేని దుస్థితి ఎదురవుతుంది. ఎవరు మనిషో ఎవరు కాదో ఎలా తెలుస్తుంది? ఎవరికి తెలుస్తుంది? ఎవరికీ తెలియదు కదా. నెమ్మదిగా కాలం గడుస్తూ ఉంటుంది. ఎవరు వారి మీద అనుమానపడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అధికారం వారి చేతుల్లోనే ఉంటుంది కనుక. వారు భూమి మీద చేయాలనుకున్న పని చేశాక, ఇక్కడి సంపద అంతా తమ గ్రహానికి పంపించేశాక ప్రశాంతంగా వారి శరీరాల్లోకి వారు వెళ్ళిపోతారు. మానవ సమాజం ఎప్పటికీ ఈ ఈవిల్స్ అసలు విషయం తెలుసుకోలేదు. కాసేపటికి హిట్లర్ అలాంటి ఏలియన్ కూడా అయుండొచ్చని ఎందుకు అనుకోకూడదు? తమకు కావాల్సిన సంపదనంతా పోగేసుకున్నాక, తమ విషయం తెలిసిన వారిని యుద్ధం పేరుతో విచక్షణ రహితంగా మట్టు పెట్టాక, వచ్చిన పని పూర్తి కాగానే ఆత్మహత్య చేసుకోవాలనే నాటకం ఆడి ఉండొచ్చు కదా. ఈ విషయం చరిత్రను ఎంతగా అతలాకుతలం చేస్తుందో కదా. మనకి హిట్లర్ బాడీ దొరక్కపోవడానికి కారణం ఇదే కావచ్చు. కాసేపు రెండో విషయం ఎంతవరకు సాధ్యమో ఆలోచిద్దాం. తమకి కావాల్సిన సంపద కోసం గ్రహాంతర వాసులు భూమి మీద దాడి కోసం వస్తే భూమి మీద ఏం జరుగుతుంది? ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనే విషయం పక్కన పెడదాం. కానీ మానవ సమాజం విధ్వంసం కావడం మాత్రం ఖాయం. అలా ఎందుకు జరుగుతుందో వివరంగా తెలుసుకుందాం. ఒక ఉదయం ప్రశాంతంగా నిద్రలేవగానే ఒక విశాలమైన UFO ఆకాశంలో ఎగురుతూ మీకు కనిపించింది. అంత పెద్ద వాహనం చూశాక ఏలియన్స్తో మాట్లాడేందుకు ప్రయత్నాలు మొదలవుతాయి. వారి నుండి దాడి చేయడానికి వచ్చామనే సందేశం అందగానే అందరూ భయపడిపోక తప్పదు. ఒక యుద్ధ వాతావరణం ఏర్పడుతుంది. అందరూ వెంటనే తమ తమ ప్రాంతాల్ని ఖాళీ చేయటం మొదలు పెడతారు. ప్రపంచం మొత్తం తమ అత్యాధునిక ఆయుధాలతో ఏలియన్స్తో యుద్ధం చేసేందుకు సిద్ధమవుతుంది. మానవ సమాజం గ్రహాంతరవాసులతో యుద్ధం చేయగలదా? చేసి గెలవగలదా? చూద్దాం రండి.
టెక్నాలజీ విషయంలో ఇద్దరి మధ్య పోటీ ఉండదు. ఇంటర్నేషనల్ స్పేస్లో ప్రయాణించే వారి టెక్నాలజీ ఏ స్థాయిలో ఉంటుందో మన ఊహకు కూడా అందదు. వారు చాలా స్వల్ప కాలంలోనే విశ్వంలో ఒక చోటు నుంచి మరో చోటకి ప్రయాణించే అవకాశాలు కలిగి ఉంటారు. మనం పంపిన స్పేస్ ఎక్విప్మెంట్స్ని కూడా వారు రహస్యంగా దాచిపెట్టి ఉండొచ్చు. మనం పంపే ఎక్విప్మెంట్స్ని కూడా వారు చాలా తేలిగ్గా ట్రేస్ చేసి కూడా ఉండొచ్చు. వారికి ఇంత టెక్నాలజీ ఉందంటే వారి ఆయుధాలు కూడా అంతే అత్యాధునికంగా ఉండి ఉంటాయి. మన దగ్గర ఉండే అత్యంత ఆధునిక ఆయుధాలు ఏంటి అంటే న్యూక్లియర్ వెపన్స్ అని చెప్పాలి. న్యూక్లియర్ వెపన్స్ వాడటం ఇక చివరి ప్రత్యామ్నాయమే అవుతుంది. ఈ వెపన్స్ వాడితే వాటి ఫలితాలు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. మనం వాడేవన్నీ భారీ ఆయుధాలు కావచ్చు. గ్రహాంతర వాసులు వాడేవి చాలా చిన్న పరిమాణంలోనే ఉండి ఉండొచ్చు. అయినా సరే భూమి మీద ప్రాణ నష్టం భారీ స్థాయిలో జరగచ్చు. బిలియన్ల కొద్దీ ఆస్తి నష్టం జరగచ్చు. నిజంగా భూమి మీద ఏలియన్స్ దాడి చేస్తే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని ధ్వంసం చేస్తారా లేదా తెలియదు. ఎందుకంటే మూవీస్లో ఎప్పుడూ అక్కడే దాడి చేసినట్టు చూపిస్తారు. మనం గ్రహాంతర వాసులను నిలువరించేందుకు ఎంత ప్రయత్నం చేసినా సరే అంతిమంగా అణుబాంబు వినియోగించక తప్పదు. అయినా సరే ఆ గ్రహాంతర వాసుల దగ్గర అణుబాంబుల్ని ఎదుర్కొనే డిఫెన్స్ సిస్టమ్ కూడా ఉండే ఉంటుంది. వాటిని దాటుకుని భూమి మీదకొచ్చి మనుషుల అంతు చూసే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ అణుబాంబుల దాడితో గ్రహాంతర వాసులు తమ గ్రహానికి తిరిగి వెళ్ళిపోయినా జరిగే నష్టం మనకే. ఒక్కసారిగా వాడిన అణుబాంబుల దాడితో భూమి మీద అనేక దుష్ప్రభావాలు తలెత్తుతాయి. భయంకరమైన రేడియేషన్ ఉత్పత్తి అవుతుంది. వాటి కారణంగా చాలా చోట్ల మనుషులే కాదు, చిన్న చిన్న మొక్కలు కూడా బతకని పరిస్థితి ఏర్పడుతుంది. మనుషులు పొరపాటున బతికినా కూడా నెమ్మదిగా క్యాన్సర్ లాంటి వ్యాధుల బారిన పడతారు. అనేక రకాల వ్యాధులకు లోనై చనిపోతారు. అంతిమంగా ఈ భూమి మీద మానవ సమాజమే అంతమైపోతుంది. రేడియేషన్ కారణంగా చెలరేగిన దుమ్ము భారీ మేఘాలుగా మారుతుంది. సూర్యకిరణాల్ని అడ్డుకుంటుంది. తిరిగి ఐసేజ్గా మొదలవుతుంది. అంతిమంగా అన్ని రకాలుగా నష్టాలు మానవ సమాజానికే. అందుకే యుద్ధం గెలిచినా ఓడినా జరిగేది మాత్రం నష్టం. అందుకే ఈ పరిణామాలన్నీ ఊహించుకుని గ్రహాంతరవాసులతో వైరం పెట్టుకోవటమా, వారికి దూరంగా ఉండటమా, ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.